Good morning. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నాలు చేయండి. తెలుగు వర్సిటీ ఎంట్రన్స్ హాల్ టికెట్స్ వచ్చినాయి, UGC ఫలితాలు కూడా వచ్చినాయి. స్థానిక ఎన్నికల తర్వాత ట్రాన్స్ఫర్స్ ఇస్తారట. తర్వాత నీట్ యూజీ కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్లు ప్రారంభమైనాయి. దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో ఖచ్చితంగా మాట్లాడదాం. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ముఖ్యమైన హెడ్డింగ్ చూడండి, నేడు టెట్ ఫలితాల విడుదల. ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఫలితాలు మంగళవారం విడుదలవుతాయి. ఉదయం 11 గంటలకు విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా ఫలితాలను విడుదల చేస్తారని విద్యాశాఖ ఒక ప్రకటనలో తెలిపింది. టెట్ పరీక్ష జూన్ 18 నుంచి 30 వరకు జరిగింది. పేపర్ 1కు 63,261 మంది దరఖాస్తు చేసుకుంటే 47,224 మంది పరీక్ష రాసిరు. పేపర్ 1లో మ్యాథ్స్ సైన్స్కి సంబంధించి 66,686 మంది దరఖాస్తు చేసుకుంటే 48,998 మంది హాజరయ్యారు. సోషల్ స్టడీస్కి సంబంధించి 53,706 మంది దరఖాస్తు చేసుకుంటే 41,207 మంది పరీక్ష రాసిరు. వీళ్ళందరికి సంబంధించిన రిజల్ట్స్ ఈరోజు ఉదయం 11 గంటలకు రిలీజ్ చేస్తారు. దానికి సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేస్తా. ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఏ విధంగా చూసుకోవాలి, అన్ని విషయాలు కూడా ఖచ్చితంగా వీడియో చేసి అప్లోడ్ చేస్తా. అప్పటి వరకు స్టే ట్యూన్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా వస్తుంది, దాన్ని ఆల్ పెట్టుకోండి, అప్పుడే నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది వీడియో. అధ్యాపక పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. జిల్లా కేంద్రంలోని మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ మహిళా డిగ్రీ కాలేజీలో ఖాళీగా ఉన్న 20 అధ్యాపకుల పోస్టులను భర్తీ చేస్తున్నట్టు ప్రిన్సిపల్ చెప్పారు. ఈ నెల 23లోగా దరఖాస్తు చేసుకోవాలన్నారు. 24వ తేదీన ఒరిజినల్ ధ్రువపత్రాలతో హాజరు కావాలన్నారు. అట్లనే ఎంయూఎస్ కాలేజీలోనూ అధ్యాపక పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 23లోగా దరఖాస్తు చేసుకొని 24న డెమో ఉంటుంది అక్కడ కూడా ఎంయూఎస్ కాలేజీలో, అదేవిధంగా ఎన్టీఆర్ మహిళా డిగ్రీ కాలేజీలో. నేడు తెలుగు వర్సిటీ ఎంట్రన్స్ హాల్ టికెట్ల విడుదల. ఈ నెల 28, 29 తేదీల్లో పరీక్షలు. 25-26 విద్యా సంవత్సరానికి సురవరం ప్రతాపరెడ్డి తెలుగు వర్సిటీ ఎంట్రన్స్ కోసం నిర్వహించే పరీక్షల హాల్ టికెట్లు నేటి నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉండనున్నట్టు తెలిపారు. ఈ రోజు నుంచి హాల్ టికెట్స్ వస్తాయంటే ఈ అప్డేట్ కూడా ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో రూపంలో అప్లోడ్ చేస్తా. ఖచ్చితంగా అయితే స్టే ట్యూన్. ఈ ఎగ్జామ్ 28, 29 రోజు ఉంది. BFA, MPA dance, MPA folk arts తదితర కోర్సుల ప్రవేశాలకు 28న ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 12 వరకు, MA history, culture and tourism course పరీక్ష 11 నుంచి మధ్యాహ్నం 12:30 గంటల వరకు ఉండనుంది. తర్వాత 29వ తారీఖు రోజు ఎంఏ తెలుగు 11 నుంచి 12:30 గంటల వరకు, ఎంఎఫ్ఏ కోర్సు ఎగ్జామ్ 11 నుంచి 12 గంటల వరకు, MA communication and journalism course మధ్యాహ్నం 2 నుంచి 3:30 గంటల వరకు ఎగ్జామ్ నడుస్తుంది.
UGC ఫలితాలు విడుదల. Junior research fellowship, JRF, assistant professor, PhD ప్రవేశాలకు నిర్వహించిన UGC NET national eligibility test ఫలితాలు విడుదలైనవి. జూన్ 2025లో నిర్వహించిన ఈ పరీక్ష ఫలితాలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ సోమవారం విడుదల చేసింది. పరీక్షలు రాసిన అభ్యర్థులు తమ ఫలితాలను చూసుకునేందుకు అధికారిక వెబ్సైట్ను చూడాలన్నారు. ఈ పరీక్షలను జూన్ 18 నుంచి 21 వరకు జరిపారు. 85 సబ్జెక్టులో సిబిటి మోడ్ విధానంలో పరీక్ష నిర్వహించారు. దేశవ్యాప్తంగా 7.5 లక్షల మంది అభ్యర్థులు రాసిరు. ఫలితాలతో పాటు సబ్జెక్టు, కేటగిరీ వారీగా కట్ ఆఫ్ మార్కులు, ఫైనల్ ఆన్సర్ కీ విడుదల చేశారు. దీనికి సంబంధించింది కూడా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేసిన, అక్కడ నుంచి చెక్ చేయండి. స్థానిక ఎన్నికల తర్వాత ట్రాన్స్ఫర్స్, ఎంప్లాయీస్ బదిలీకి సర్కార్ ఆలోచన. అక్టోబర్లో చేపట్టే అవకాశం. ఇప్పటికే ఫైల్ సిద్ధం చేసిన ప్రభుత్వం. ఒకే చోట 2 ఏండ్ల కన్నా ఎక్కువ కాలం పనిచేస్తున్న ఉద్యోగుల బదిలీ. ఇకపై ప్రతి ఏటా జనరల్ ట్రాన్స్ఫర్స్. విద్యాశాఖలో ముందు హెచ్ఎంల స్థానచలనం. స్థానిక ఎన్నికలు ముగిసిన తర్వాత ఉద్యోగుల సాధారణ బదిలీల ప్రక్రియ చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. 2 ఏళ్లుగా ఒకే చోట పనిచేస్తున్న ఎంప్లాయీస్ను బదిలీ చేయాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన ఫైల్ ఫైనాన్స్ శాఖ నుంచి సీఎంఓకు చేరినట్టు విశ్వసనీయ వర్గాలు సమాచారం. ఈ నెల మొదటి వారంలో బదిలీ ప్రక్రియ ప్రారంభించి నెలాఖరులోపు పూర్తి చేయాలని తొలుత సర్కారు భావించింది. కానీ స్థానిక సంస్థల ఎన్నికల ముందు బదిలీలు చేపట్టడం వల్ల ఇబ్బందులు వస్తాయనే కారణంతో వాయిదా వేసినట్టు అధికార వర్గాలు టాక్. మొత్తానికి ప్రమోషన్స్ కూడా ఆగిపోయినట్టే. ఇక్కడ విద్యాశాఖలో ముందు హెచ్ఎంల బదిలీ. గత ఏడాది మల్టీజోన్ పరిధిలోని హెడ్ మాస్టర్ల బదిలీలు, ఆ తర్వాత ప్రమోషన్లు, స్కూల్ అసిస్టెంట్ ట్రాన్స్ఫర్లు చేపట్టారు. కానీ కోర్టు కేసులతో ఆ ప్రక్రియ మధ్యలోనే నిలిచిపోయింది. ఈసారి ముందుగా హెచ్ఎంల బదిలీలు చేపట్టిన తర్వాతనే ప్రమోషన్లు ఇవ్వాలని దూర ప్రాంతాల్లో పనిచేస్తున్న హెచ్ఎంలు డిమాండ్ చేస్తున్నారు. లేదంటే తమకు అన్యాయం జరుగుతుందని ఇప్పటికే సీఎం, డిప్యూటీ సీఎంకు పలుసార్లు విజ్ఞప్తి చేసిరు. దీంతో ముందుగా బదిలీలు చేపట్టిన తర్వాత హెచ్ఎం, స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్లు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. మొత్తానికి స్థానిక ఎన్నికల తర్వాత ట్రాన్స్ఫర్స్ ఇస్తారంట. ఆ ట్రాన్స్ఫర్స్ కూడా 2 ఇయర్స్ మినిమం సర్వీస్ అంటే చాలామందికి లేకుండా ఉంటుంది. ఎందుకంటే చాలాసార్లు చూసాం, పోయినసారి ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ అప్పుడే 83,000 మంది అటు ఇటు షఫిల్ అయిందని మనం వార్తా పేపర్లో కూడా చూసాం. ఏం జరుగుతుందనేది చూడాలి. నీట్ యూజీ కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్లు ప్రారంభం. ఈ నెల 28 వరకు దరఖాస్తులకు అవకాశం. అందుబాటులో 1.3 lakh seats. NEET UG 2025 counselling registration ప్రక్రియ సోమవారం నుంచి ప్రారంభమైంది. కౌన్సిలింగ్ ద్వారా దేశంలోని మెడికల్ కాలేజీల్లో ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సులో సీట్ల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అధికారిక వెబ్సైట్లో Medical Counselling Committee NEET UG 2025 counselling registration నిర్వహిస్తుంది. జూలై 28 వరకు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ఏడాది దేశవ్యాప్తంగా సుమారు 1.3 ల్యాక్స్ సీట్స్ ఉన్నాయి. 1,00,000 ఎంబీబీఎస్ సీట్లు, 28,000 బీడీఎస్ సీట్లు ఉన్నాయి. 775 విద్యా సంస్థలు ఈ కౌన్సిలింగ్ ప్రక్రియలో పాల్గొంటున్నాయి. మూడు సాధారణ రౌండ్లు, ఒక స్టే వేకెన్సీ రౌండ్తో రిజిస్ట్రేషన్, చాయిస్ ఫిల్లింగ్, సీట్ కేటాయింపు, రిపోర్టింగు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ లాంటి దశలు పూర్తి చేయాలి. విద్యార్థులు తమ నీట్ యూజీ 2025 ర్యాంకు, సీట్ల లభ్యత, చాయిస్ ఫిల్లింగ్ ఆధారంగా సీట్లు పొందుతారు. సెప్టెంబర్ 1 నుంచి విద్యార్థులకు కేటాయించిన కోర్సుల్లో ప్రారంభమవుతాయి. 3 లక్షల పైన ర్యాంక్ వచ్చిన కన్వీనర్ కోటాలో ఎంబీబీఎస్ సీటు. గతేడాది నీట్ కటాఫ్ ర్యాంకుల ఆధారంగా నిపుణుల అంచనా. బీసీఏ కేటగిరీలో గత ఏడాది కటాఫ్ ర్యాంకు 3,36,989 బీసీఏలో. జనరల్ కేటగిరీలో 2.12 లక్షల ర్యాంకు. రాష్ట్రం నుంచి 43,400 మంది నీట్ క్వాలిఫై. మొదలైన ఆల్ ఇండియా కౌన్సిలింగ్ ప్రక్రియ. ఇక రాష్ట్రంలో సీట్ల సంఖ్య చూద్దాం. 34 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉండగా 4090 సీట్లు ఉన్నాయి. 15% ఆల్ ఇండియా కోటా పోను 3477 సీట్లు తెలంగాణలోకి వస్తాయి. 25 ప్రైవేట్ కాలేజీల్లో 4200 సీట్లు ఉన్నాయి. ఇందులో 50% అంటే 2100 సీట్లు కన్వీనర్ కోటా తెలంగాణ వాసులకే దక్కుతాయి. ఇవే కాకుండా మల్లారెడ్డి డీమ్డ్ వర్సిటీ పేరిట రెండు కాలేజీలు ఉండగా ఇందులోనూ 400 సీట్లు ప్రైవేట్లోనే ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వానికి చెందిన ESI, Bibinagar AIIMS all India కౌన్సిలింగ్లో 100% సీట్లు కేటాయిస్తారు. రాష్ట్రంలో మొత్తం కాలేజీల్లో కలిపి 8915 ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో ఉంటాయి. స్టేట్ కోటాలో దక్కేవి మాత్రం 5577 మాత్రమే. కాగా దివ్యాంగులకు సంబంధించి వైకల్యాన్ని నిర్దేశించేందుకు నిమ్స్ ఆసుపత్రి ఎంపిక చేశారు. నీట్ యూజీ 2024లో కటాఫ్ ర్యాంకుల వివరాలు. ఇది ఆల్రెడీ ఇంతకుముందు మనం ఒకరోజు పేపర్లో వస్తే కూడా దాని విషయాన్ని మాట్లాడినాం. అదే వివరాలు ఇక్కడ ఉన్నాయి. జనరల్ ఎంత, మహిళలు ఎంత, కేటగిరీ వైజ్గా ఎంత కటాఫ్ అయింది పోయినసారి అనేది ఇదంతా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి విషయాన్ని అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.